Channel George connecting vlogs.
కానీ George మంచోడు, పోయేటప్పుడు రెండు వందలు అమ్మేస్తాడు.
మూసుకొని అడగకుండా ఏ లే, నీకు ఒక పని తీసుకొచ్చా నేను
నేను ఒక పని ఒప్పించా,
కెనడా నుంచి. ఏం పని అంటే చూడు ఇక్కడ విను చెప్తా. ఏం పని అంటే, ఇది సిగరెట్ కంపెనీ ఉంది పెద్దది.
అదే చెప్పేవులే.
అది కాదు, ఇది వేరేది. ఇది జులాక్ బలాక్ దాని పేరు, ఆ కంపెనీ పేరు జులాక్ బలాక్. ఏందా
అయితే ఇతర దేశాలు పోతుంది అది
కంపెనీ ఇన్రా, జులాక్ బలాక్ దాని పేరు, సిగరెట్ కంపెనీ పేరు. నువ్వేం చేయాలంటే ఆ కంపెనీ కాడకు పోయి, కంపెనీ వాళ్ళు సిగరెట్లు తయారు చేస్తుంటారు కదా, పొగ వదులుతారు చూడు, అంటే ట్రైల్ చేస్తుంటారు, సిగరెట్ బాగుందా లేదనేసి ట్రైల్ చేస్తారు రోజు. ఆ ట్రైల్ చేసినప్పుడు ఆ సిగరెట్ పొగ బయటికి పోతుంటుంది కదా, అది పీల్చుకుంటుండాలి నువ్వు.
గాలిలోనా,
కంపెనీ కాడ పొగ్గొట్టం ఉంటుంది చూడు పైన,
దాన్ని ఆడ పెట్టేయాలి మూతి.
రే సీరియస్ అంటే వాసన ఎట్టుందో వాళ్ళకి చెప్పాలా.
అప్పుడు పొగ్గొట్టం కాదు, నేనే పోతా, నా వాసన పోతే
చెప్పేదనరా, ఈ కంపెనీ సిగరెట్ తయారు చేస్తారు చూడు, అంటే పొగ పోతుంటుంది బయట, ఆ పొగ గొట్టం కాడ తలకాయ పెట్టుకొని ఆ వాసన ఎట్టుందో, సిగరెట్ వాసన లాగుందా వేరే వాసన లాగుందా అని కంపెనీ వాళ్ళకి చెప్తా ఉండాలి. నువ్వు
అంటే అటు పెట్టి తీసేయాలి.
పెట్టుకునే ఉండాలా.
ఎప్పుడో సారి దాకా ఆ డెడ్ బాడీ ఆడికి పోతుంది.
ఏ నీకు పని నిజంగా కెనడా రా,
నువ్వు సాయంత్రం దాకా తమాషాలా పొగ్గొట్టం కాడ పెట్టుకుంటే తలకాయ. ఆ సిగరెట్ పొగ కాదు,
నీకు మాస్క్ ఒకటి ఇస్తారా, మొత్తం మాస్క్ ఇచ్చేస్తారు.
ఆ మాసి కూడా నల్లంగా అయిపోద్దా
రెండు ముక్కులకి పైపులు పెట్టేసి, రెండు పొగ్గటంలో రెండు పైపులు పెట్టేస్తారు. ఈ పొగ ముక్కుల ద్వారా పోతూ ఉంటుంది ఊపిరితిత్తులకి. నువ్వు పీల్చి ఇది సిగరెట్ పొగే సిగరెట్ పొగే అని చెప్తా ఉండాలి వాళ్ళకి సైరన్లో.
నెల దాకా
ఆహా అంతే, ఇంకా ఆడే ఉండిపోవాలి నువ్వు.
ఆనే ఉండిపోవాలి. ఏడా ఎనుకలే పోయేదాకా. అట్ట కామెడీ ఉంటేనే ఏడా సక్సెస్.
కామెడీ కాదురా, నిజంగానేరా.
నాకు స్వామి, నేనేదో మా అశోక్ ఉన్నాడు, ఆయన హోటల్లో పని చేసుకుంటాను, లక్ష్యంగా ఉండిపోతాను. ఈ పొగ్గొట్టాలు గోట గొట్ట
లేదా ఒక పని చేస్తావా అయితే, ఒక పని చేస్తావా, బాయిలర్లు ఉంటాయి చూడు, పెద్ద బాయిలర్లు,
బయలుదేరా బాయా
బ్రాయిలర్లు రా.
బాయ్ ఏంటంటే
సరే అదే నీకు అర్థం కాదు. పెద్ద ఇది స్టవ్లు ఉంటాయి చూడు, అంటే మంటేస్తాయి చూడు, పెద్ద వేడి స్టవ్లు, అగ్నిగుండాలాగా ఉంటాయి స్టవ్లు. ఆ అగ్నిగుండం పక్కన వేడి ఉంటుంది కదా, దాని పక్కన కూర్చో ఉండాలి. కూర్చో ఉంటావా?
కూర్చుంటా, నువ్వు కూర్చో, నేను కూర్చుంటా. నన్ను తలకాయ మళ్ళా పొగది.
అయ్యో ఓకే ఫ్రెండ్స్.